Sir, you go there sir. అక్కడికి అక్కడికి వెళ్తే కనపడుతుంది
రా.
కందుకూరులో ట్వంటీ ఫైవ్ టన్స్ వస్తుంది సార్ రోజు ఫ్రెష్ వేస్ట్. అది డంప్ యార్డ్కి వెళ్ళకుండా ఇక్కడ తీసుకొచ్చి ఏ రోజు వేస్ట్ ఆ రోజు ప్రాసెస్ చేస్తాం sir. So that further waste accumulation అనేది ఉండదు సార్.
సార్. ఒకసారి ఇక్కడ
మొత్తం ట్వంటీ ఫైవ్ టన్స్ వస్తుంది.
అవును సార్, ఇది twenty five ton per day capacity sir ఈ మెషిన్.
ఇది below thirty five sir. Vegetable waste అన్ని కూడా అన్ని కూడా ఇక్కడ వచ్చేస్తున్నాయి సార్. ఆ ప్లాస్టిక్, మిగిలిన డ్రై ఐటమ్స్ మొత్తం అటు వెళ్ళిపోతుంది.
ఈ వచ్చిన దాంట్లో almost ninety percentage wet waste ఉంటుంది సార్. ఇప్పుడు వచ్చిన హండ్రెడ్ పర్సెంట్ డ్రై వేస్ట్ ఉంటుంది సార్. ఇంకా మిక్స్డ్ వేస్ట్ వస్తుంది. అక్కడ పెట్టేసి అక్కడ ఎయిర్ డెన్సిటీ సపరేషన్ పెట్టాం sir. Based on the density difference between wet waste and dry waste that separate sir.
You construct collector compound wall కట్టేయండి దానికి, So that
Yes sir.
Shed కూడా ప్లాన్ చేస్తాం.
Yes sir.
shed infrastructure ఏం కావాలో కట్టేసి
ఇది మొత్తం షెడ్ వేస్తారు సార్. షెడ్ వేసుకొని కింద కింద కూడా ఫ్లోరింగ్ కూడా చేస్తారు సార్. చేసుకొని తర్వాత
మొత్తం పర్ఫెక్ట్గా బయట వాళ్ళు కూడా డిస్టర్బెన్స్ లేకుండా ప్లాంటేషన్ కూడా పెట్టి ఈ స్మెల్ కానీ అవి బయట పోకుండా కొంచెం పర్ఫెక్ట్గా చేస్తే కొంచెం సిస్టమ్, లేకపోతే పబ్లిక్ రియాక్షన్స్ అన్నీ కూడా నెగిటివ్ ఉంటాయి దీని మీద.
అవన్నీ
అక్కడ wet waste, dry waste based on the density separation అయిపోతుంది సార్.
ఇవన్నీ ఇది మిక్స్డ్ వేస్ట్. ఇది
ఇది కంప్లీట్ డ్రై వేస్ట్. ఇది అక్కడ మిక్స్డ్ వేస్ట్ వస్తుంది, దాన్ని మళ్ళీ డెన్సిటీ సపరేట్ చేస్తాం.
సైజు బట్టి సార్. ఇది బిలో థర్టీ ఫైవ్, అదేమో between thirty five and hundred mm అది.
ఇది only you are doing only papers అన్నీ కూడా మళ్ళా సెపరేట్ చేస్తారు అవి.
ఇది అబోవ్ హండ్రెడ్ ఎంఎం.
దీనిలో sir high value plastic, low value plastic, paper ఇట్లా రకరకాలు ఉంటాయి సార్.
Yes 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 అవును అవును.
సో ఆ కన్వేయర్ మీద వచ్చేటప్పుడు వాళ్ళు దాన్ని పిక్ చేసి దేని దానికి వేసేస్తుంటారు సార్.
అంటే మనుషులు లేకుండా చేయలేరండి అది.
ఇక్కడ
ఇక్కడ ఇక్కడే వాడుతున్నారు కదా.
చేయాలంటే కెపాసిటీ ఎక్కువ ఉండాలి. దాని కెపాసిటీ ఎక్కువ ఉందనుకోండి, దాన్ని ఫుల్లీ ఆటోమేటిక్ పెడతాం.
అంటే ఈ మున్సిపాలిటీకి కెపాసిటీ,
మెటీ మెటీరియల్ జనరేషన్ ఎక్కువ ఉందనుకోండి,
ఇది ట్వంటీ ఫైవ్ టన్ కదా
పవర్
ఫుల్లీ ఆటోమేటిక్ వెళ్ళిపోతుంది.
sir,
పవర్ కన్జంప్షన్ అన్నీ, power main running cost running cost
సెమీ ఆటోమేటిక్ పెట్టుకునే ఎందుకంటే generation అనేది twenty tons, twenty five tons.
ఇప్పుడు ఎన్ని మున్సిపాలిటీల్లో మీకు సెగ్రిగేషన్లో all municipalities what is the breakup
sir, ఓవరాల్గా స్టేట్లో హండ్రెడ్ పర్సెంటేజ్ సెగ్రిగేషన్ చేసే ఏ మున్సిపాలిటీ లేదు సార్ ఇప్పుడు.
అని నేను అది అడగలేదు. నేను అడిగేది ఏంటంటే జన waste generation how much each municipality.
Sir,
మీకు వన్ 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 థర్టీనా one fourteen
one twenty three one twenty three one twenty three
one twenty three sir,
one twenty three ఉన్నాయి.
unit
six thousand nine hundred tons sir per day.
One మీది రెండు మోడల్స్. ఒక model you are going for waste energy, అవి ఐదు ఆరు వచ్చేసాయి. మిగిలిన మున్సిపాలిటీస్ అన్ని ట్వంటీ ఫైవ్ ల్యాక్స్. ఇది ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ అయితే మ్యాక్సిమం ఒక
Sixty four U L Bs ఉన్నాయి సార్. సిక్స్టీ ఫోర్ యూఎల్బీస్ ఎంఆర్ఎఫ్కి మనకి ఇదై ఉన్నాయి సార్.
ఇప్పుడు ఆరు ప్లాంట్ వచ్చేస్తే సార్, మొత్తం ఇప్పుడు ఆరు వేల ఏడు వందల టన్స్ సార్. ఈ ఆరు ప్లాంట్ కానీ వచ్చేస్తే ఇంక రెండు వేల ఐదు వందల టన్నులు ఈ సిస్టంలో
ఈ సిస్టమ్
రెండు వేల ఐదు వందలు
మన సెగ్రిగేషన్ ఐదు వందల టన్స్.
ton per day sir, per day sir.
divided by Divided by
ఒక అరవై యూఎల్బీస్, ఇది twenty five sir.
ఇరవై. ఇది ఇరవై. నీ నీ Standardisation only twenty five పెట్టావా? ఎంత పెట్టావు దీంట్లో?
ఈ మిషన్ అయితే ట్వంటీ ఫైవ్ టన్స్ వరకు పెట్టాం sir.
అంటే eight hours shift twenty five sir.
Twenty five tons,
Two hour రెండు షిఫ్ట్లు రన్ చేస్తే ఫిఫ్టీ టన్ కూడా హ్యాండిల్ చేస్తుంది సార్ ఈ మెషిన్.
అంటే ఆ యూఎల్బికి వచ్చిన వేస్ట్ బట్టి సార్. మళ్ళీ దూరం నుంచి తీసుకురాలి.
అది ఓకే. మినిమం మ్యాక్సిమం ఎంత ఉంది capacity?
Minimum minimum ఏం లేదు, ten five tons ten tons నుంచి కూడా, five ton minimum five tons ten tons నుంచి hundred hundred and fifty వరకు.
five tons కూడా చేస్తాము. One fifty tons, two hundred tons,
Hundred two hundred tons వరకు ఉన్నాయి సార్.
పాండిచేరిలో హండ్రెడ్ టన్స్ ఈ మధ్య పెట్టినా సార్. అది కూడా చూసాను సార్.
one hundred
పాండిచేరిలో పెట్టినా అంటున్నాడు, చూసి.
అప్పుడు మీరు ఈ ఇది ఒకసారి వర్కౌట్ చేయండి. టూ ఫేసెస్ కింద పెడితే జనరేషన్ అయ్యేదాన్ని బట్టి మేజర్ పంచాయతీలు కానీ మీవి కానీ ఫైవ్ టన్స్ నుంచి స్టార్ట్ చేసి సెగ్రిగేషన్ కూడా పెట్టేసి ఈ కన్వర్షన్ లాజిస్టిక్స్ అని వర్కౌట్ చేసి రీసైక్లింగ్ కూడా వాళ్ళతో టైఅప్ చేసి ప్లాస్టిక్ ప్లాస్టిక్ బాటిల్స్ ప్లాస్టిక్ అన్నీ ఏదైతే అది how to work it out a mechanism, circular economy, recycling.
Plus fresh వేస్ట్ని arrest చేసేస్తాం సార్ మనం. లెగసీ క్లియర్ చేయడంతో అంత ల్యాండ్ రిక్లెయిమ్ అవుతుంది, ఫ్రెష్ వేస్ట్ ఇంక వెళ్ళదు సార్. సో డంప్ యార్డ్ లేకుండా every day will be processing the entire waste sir.
అంటే నువ్వు ఎన్ని ఇప్పుడు ఎన్ని ఆపరేట్ చేస్తున్నావు ఇలాంటి మెషిన్స్?
ఇలాంటి మిషన్ సార్ ఫార్టీ ఫైవ్ ఫార్టీ వరకు ఆపరేట్ చేస్తున్నాం
ఫార్టీ వరకు చేస్తున్నావు. Wet and dry segregation,
mixed waste mixed waste and biomine.
waste చేస్తున్నావు, మిక్సర్ వేస్ట్ చేస్తున్నావు, బయో వేస్ట్ చేస్తున్నావు. ఈ విధంగా ఎన్నో ఇది ఒకటి ఫస్ట్ టైం ఇది
ఇది ఏపీలో ఫస్ట్ సార్.
ఇది ఫస్ట్ సార్
ఏపీలో ఫస్ట్, పాండిచ్చేరిలో ఒకటి చేసాం.
పాండిచేరిలో వన్ హండ్రెడ్ ఫిఫ్టీ టన్స్ చేసాం.
మిగతావన్నీ రెగ్యులర్ బయోమైనింగ్ మెషిన్స్.
రెగ్యులర్ బయోమైన్
నీకు ఇది స్ట్రక్చర్ క్రియేషన్కి ఎన్ని రోజులు పడుతుంది? కన్స్ట్రక్షన్కి, ఈ సెటప్ ఇది చేయడానికి
ట్వంటీ ఫైవ్ డేస్ పడుతుంది సార్. ఒక మెషిన్ తయారు చేయడానికి ట్వంటీ ఫైవ్ డేస్ పడుతుంది
నీకు అంతవరకే మెకానిజం ఉంది, దానికంటే ఎక్కువ లేదు.
ఇంకా త్రీ ఫోర్ కంపెనీస్ ఉన్నాయి సార్. మనం రాముతో పాటు ఇంకా ఇద్దరు ముగ్గురిని ఇన్వాల్వ్ చేసి మనం తక్కువ టైంలోనే మనం ఎస్టాబ్లిష్ చేసుకోవచ్చు సార్. మనకి ఎస్బిఎం ఫండ్స్ కూడా ఉన్నాయి సార్ దీనికి. సో ఆ ఫండ్స్ యూటిలైజ్ చేసుకుని కూడా మనం చేయొచ్చు సార్. పెద్ద వాళ్ళు ఇప్పుడు మనకి ఒక డెబ్బై కోట్ల దాకా ఉన్నాయి సార్ ఒక అరవై యూఎల్బీస్కి.
ఎంత ఇస్తున్నారు వాళ్ళు?
డిఫరెంట్ సైజెస్ని బట్టి per ton eight and half lakh ఇస్తారు సార్ వాళ్ళు.
ఇస్తారు సార్.
దాన్ని యూటిలైజ్ చేసుకుని మనం వాళ్ళు ఏంటంటే సార్ ఎంఆర్ఎఫ్
అయితే ఆ ఆ మోడల్ని రెట్రోఫిట్టింగ్ చేయాలి సార్. ఆ ఇందాక మేము చెప్పాం కదా సార్, టెండర్స్ పిలిచామని. ఆ ఆ model is suited only for handling dry waste. So to handle wet waste, both mixed waste, retro waste.
No, what I'm saying, నువ్వు you do one thing, retro waste కానీ టోటల్ కాన్సెప్ట్ తీసుకొని నాకు మొత్తం ఫేజ్ వన్ మున్సిపాలిటీస్ అన్నీ కూడా ఇది కంప్లీట్ చేయడం, అదే సమయంలో ఆల్ మేజర్ పంచాయతీస్ని ఫేజ్ టూలో కంప్లీట్ చేయడం.
right right sir right sir right
ఇవి కాకుండా సైమల్టేనియస్గా మీరు are and D team పెట్టుకొని ప్రపంచం మొత్తం how they are doing ఇవన్నీ కూడా ఏంటంటే బిగినింగ్ ఇది పదేళ్ళు పట్టింది నేను రిపోర్ట్ ఇచ్చి, ఆ రోజు ఇచ్చిన రిపోర్ట్ ప్రకారం ఇప్పటికీ ఎక్కడికి వెళ్ళాల్సింది. మాకు ఐదేళ్ళు గ్యాప్ వచ్చింది, అక్కడి నుంచి వీళ్ళు ఇది చేశారు, అక్కడ ఇది చేశారు. Now you have to go through all these things, innovative ways, how to dispose, how to go for circular economy. Existing ఒకవేళ semi model, that is what I'm saying, manual plus machine, hybrid models, over a period of time mechanized value addition. That is the concept I want to work it out. You work it out, will work it.
right sir right. దీనిలో సార్ అడిషనల్గా ఇంకో ట్రామల్ పెట్టుకుంటే ఇంకా ఎక్కువ సెగ్రిగేట్ అవుతుంది సార్. ఇప్పుడు ఒక ట్రామల్తో
ఒకటి
సార్.
మళ్ళా నువ్వు డస్ట్బిన్ కాకూడదు ఇక్కడ, ఆ నెట్ అనేది పర్ఫెక్ట్గా ఉండాల.
సిక్స్ ఎంఎం బోర్డ్స్ పెట్టుకుంటే రాదు.
సిక్స్ ఎంఎం హోల్స్ పెడతాం ఈ నెట్ అనేది.
నువ్వేం చేస్తావో తెలియదు. ఒకవేళ అవసరమైతే క్లోజ్డ్గా పెట్టి మళ్ళీ కిందన పడడం, ఎతకడం అవి రాకూడదు.
బిన్ లాగా పెట్టేస్తాం. అలాగే
ప్లాస్టిక్ బిన్ మారిగా వచ్చి దాంట్లో కరెక్ట్గా పడి పెట్టు, ఆ మోల్డ్ చేయి, అప్పుడు ఇది రాకూడదు. ఇది ఇంకా నువ్వు జంగల్లో ఉన్నావు, పాత రోజుల్లో ఉన్నావు, మోడర్నైజేషన్ రావాలి. You do that. చేసి ఇక్కడంతా నాకు ఇక్కడ పడకూడదు. అది కూడా చెత్త వేయడంలో కూడా ట్వంటీ ఫైవ్ మెట్రిక్ టన్స్ వచ్చినప్పుడు
Sir
can you get automatic unloading?
yes, automatic unloading sir.
టిప్పరే ఎలా దాన్ని ఏమంటారు, ఇది ఉంది కదా టిప్పర్లో
Dumper unloading
Auto auto tipper auto tippers
hydraulic
hydro
auto tippers
hydraulic
sir, అవి కూడా పెట్టాం సార్. ఇది ఉంది కదా, ఒకసారి లేకండి లేకండి ఒకసారి.
sir అది ఇక్కడ తీసుకొచ్చి అక్కడే అక్కడ డంప్ చేయొచ్చు సార్. యాక్చువల్ ప్లాన్.
ఇది ఉంది కదా సార్, ఈ కన్వేయర్ ఉంది కదా, డైరెక్ట్ అండర్ గ్రౌండ్కి వెళ్ళిపోతుంది సార్. ఇది వెళ్ళిపోతే మనం ఏదైతే లారీ వస్తుందో డైరెక్ట్ బిన్లో అన్లోడ్ చేసేస్తుంది.
అది పైకి
దట్ హైడ్రాలిక్ పెట్టేసి
దాన్ని మనం సెపరేట్ సెపరేట్గా మనం చేయాలి.
అవును అవునవును సార్,
ఎవ్రీథింగ్ కొంచెం వీలైనంత వరకు మెకనైజ్డ్గా ఉండాలి.
చేస్తాం
దాన్ని మనం సెపరేట్గా లోడ్ చేయవసరం లేదు, ఆటోమేటిక్గా అన్లోడ్ చేసుకుని వెళ్ళిపోతే.
అవి కూడా నాకు ఫుల్ ప్రూఫ్ ఉండాలి. ఎక్కడ స్మెల్ రాకూడదు, ఎక్కడ కూడా ఇది రాకూడదు. You have to complete total process end to end, sealed, hygienic, pollution free, be clear. మళ్ళీ ఈ ఏరియా చేశారు ప్రతి ఒక్కడు ఇక్కడ గొడవ చేస్తాడు.
అవును సార్.
ఈ ఏరియా అంతా కంపు కంపు అయింది. ఫస్ట్ డే ఎక్స్పెరిమెంట్కి స్టార్ట్ చేసావు, రేపటి నుంచి ఇవన్నీ పడతా ఉంటే ఈ ఏరియా అంతా వస్తున్నట్టు రాకూడదు. చేసినప్పుడు you take all precautions, you work it out.
అన్నీ ప్లగ్ చేసి ఒక మోడల్ తయారు చేస్తాం.
Yeah, మీరు చేయండి.
అలాగే
ఇది చేసిన తర్వాత ఇంకా ఏమేమి ఉన్నాయో అనేది ఇక్కడ పెడదాం.
అలాగే అలాగే.
ఇది ఎక్స్పాండ్ కూడా చేద్దాం.
Sir, we'll get into the car, sir, because we are going to the village, sir. So bus లోపల.
మన వెహికల్ తిరుగుతున్నాను ఏంటి మళ్ళీ?
ఇది నాకు దిగేటప్పుడు ఇవ్వండి, మర్చిపోకుండా.
మెయిన్.